అసెంబ్లీలో హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు చిరంజీవి మీద కోపంతో జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడని సంబోధించడం చాలా దారుణ విషయం. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన నీ మెంటల్ తనం చూసే నీకు మంత్రి పదవి వేలే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు నీకు మంచి గుణపాఠం చెప్పాడు. నువ్వు మంత్రిగా పనికిరావు, ఎమ్మెల్యేగానే అందరిని కొడతా ఉండవు, పక్కన వస్తే పక్కన వాళ్ళు కొడతావు, ఫ్యాన్స్ని కొడతావు, ఆడవాళ్ళని స్టేజ్ పైనే ఇంకెవరైనా అంటే ఒప్పుకుంటారా? మా ఫ్యాన్స్ ఆడవాళ్ళని ముద్దైనా పెడతారు, కడుపైనా చేస్తారంటే అది ఎంత పెద్ద పదం. ఎవరైనా అంటే ఎవరు ఒప్పుకుంటారా? అటువంటిది బాలకృష్ణ అటువంటి తప్పుడు మాటలు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఫ్యాన్స్ ఎటువంటిది? జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ప్రజల ఓటర్ ఓటు సంఖ్య ఎంత? నువ్వెంత? ఆయన మాజీ ముఖ్యమంత్రి, నలభై శాతం ఓట్లు గెలుచు గెలుచుకున్నాడు. ఒకే ఒక్కడు ఒంటరిగా ముఖ్యమంత్రి అయి నూట యాభై మూడు సీట్లు గెలుచుకున్న గొప్ప నాయకుడు. సినిమా అంటే మేకప్ వేసుకోవడం మాత్రమే. రాజకీయాల్లో రియల్ హీరో జగన్మోహన్ రెడ్డి గారు. మీరే జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగా గారిని అసెంబ్లీలో స్పీకర్ని అవతాడు. స్పీకరే ఒక శాసనసభ్యుడి మాదిరిగా స్పీకర్ మాట్లాడతారు. స్పీకర్ హోందాగా వ్యవహరించాలి. మీరు కూడా ఇష్టానుసారంగా మాట్లాడితే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం తరఫున ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తామని తెలియజేస్తున్నాను.